యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. నా లైవ్ వచ్చేసి కరీంనగర్ నుంచి చేస్తున్నానండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ కావాలంటే మాత్రం మన ఛానల్లో చాలా కార్స్ అయితే ఉన్నాయండి. మీకు మీకు ఏదైనా కార్స్ కావాలంటే మాత్రం నాకు వచ్చేసి చిన్న మెసేజ్ చేసినా పర్వాలేదండి, కాల్ చేసినా పర్వాలేదు. మన ఛానల్లో చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్టయితే ఆ వీడియో కింద కామెంట్ పెట్టండి, లేదంటే కాల్ చేసినా పర్వాలేదండి. నా యొక్క నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. నేను ఈ లైవ్ వచ్చేసి కరీంనగర్ నుంచి చేస్తున్నానండి. మీరు వచ్చేసి మన లైవ్ను ఎక్కడ నుండి చూస్తున్నారనేది చెప్పండి. మన ఛానల్లో అన్ని కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వచ్చేసి మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళాలన్నా కూడా మన దగ్గర అన్ని కార్స్ అయితే రెంట్ పర్పస్లో అవైలబుల్లో ఉన్నాయండి. మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళాలంటే కూడా అన్ని కార్లు కూడా మన దగ్గర రెంట్ పర్పస్లో, కిరాయా పర్పస్లో ఉన్నాయండి. కరీంనగర్ దగ్గర దగ్గరలో చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా పనిచేస్తాయండి. ఇంకా మీకు ఛానల్ కొత్తగా పెట్టుకున్నట్టయితే ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. ఎంత చిన్న ఛానల్ అయినా పర్వాలేదండి, చిన్న కామెంట్ పెట్టండి, నేను వచ్చేసి మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను. ఇంకా త్రీ నెంబర్స్ అయితే ఉన్నారండి. త్రీ నెంబర్స్ కూడా హైడ్లో ఉన్నారు. దయచేసి కామెంట్ అయితే చేయండి. మీరు వచ్చేసి మన లైవ్ను ఎక్కడ నుండి చూస్తున్నారండి. ఇంకా ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, మీకు ఢిల్లీ కార్స్ కావాలంటే నాకు వచ్చేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ప్రతి మెసేజ్ కానీ కాల్ కానీ రిప్లై ఇస్తాను. నేను వచ్చేసి ఎనిమిదవ తారీఖు అండి, ఎనిమిదవ తారీఖు శనివారం రోజున నేను వచ్చేసి ఢిల్లీకి అయితే వెళ్తున్నాను. మీకు ఢిల్లీ కార్స్ కావాలనుకునేవారు నాకు వచ్చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నేను వచ్చేసి మీకైతే రిప్లై అయితే ఇస్తానండి. ఇంకా హైట్లోనే ఉన్నారండి, దయచేసి కామెంట్ అయితే చేయండి. సిక్స్ నెంబర్స్ అయితే ఉన్నారు, సిక్స్ నెంబర్స్ కూడా హైట్లోనే ఉన్నారండి. మీకు ఢిల్లీ కార్స్ కావాలంటే మాత్రం ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, నాకు వచ్చేసి కాల్ చేయండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, తెలంగాణ కార్ల గురించి ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తానండి. ఇంకా వేరే మా యూట్యూబ్లో ఉన్న కార్లు కాకుండా ఇంకా వేరే ఏమైనా కార్లు కావాలన్నా కూడా చెప్పండి. ఇంకా ఢిల్లీ కార్స్ గురించి కూడా ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తానండి. ఇంకా యూట్యూబ్లో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా అడగండి, చెప్తానండి. మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళాలన్నా కూడా మన దగ్గర అన్ని కార్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి.
ఇంకా టూ నెంబర్స్ అయితే ఉన్నారు. ఫస్ట్ లైక్ అయితే వచ్చింది. కామెంట్స్ అయితే చేయట్లేదండి, కామెంట్స్ అయితే పెట్టండి. లైవ్కు ఎలాగో వచ్చారు కాబట్టి తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, లైక్ కూడా ఇవ్వండి. ఇంకా అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. టపాసులు కాల్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కాల్వండి. పిల్లలు ఉంటే మాత్రం వారిని మీరు దగ్గరుండి చూసుకుంటూ కాల్చండి. ఇంకా అందరూ చూస్తున్నారు కానీ హైట్లోనే ఉన్నారండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది చెప్పండి. నేను వచ్చేసి లైవ్ అయితే కరీంనగర్ నుండి. థర్టీన్ నెంబర్స్ అయితే ఉన్నారండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. నేను వచ్చేసి ఎనిమిదవ తారీఖు, ఇంకో టూ డేస్ అయితే ఈరోజు వచ్చేసి ఐదో తారీఖు కదా, శనివారం రోజున నేనైతే ఢిల్లీకి అయితే వెళ్తున్నానండి. మీకు ఢిల్లీ కార్స్ కావాలనుకున్న వారు కాల్ చేయొచ్చు. నేను మెసేజ్ చేసినా కాల్ చేసినా రిప్లై అయితే ఇస్తానండి. త్రీ నెంబర్స్ అయితే ఉన్నారు, అందరు కూడా హైడ్లో ఉన్నారు. దయచేసి కామెంట్ అయితే చేయండి. మీరు వచ్చేసి ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది. కామెంట్స్ అయితే ఒకటి కూడా రావట్లేదండి. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. సిక్స్ నెంబర్స్ అయితే ఉన్నారండి. ఇంకా వచ్చేసి మీకు యూట్యూబ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను చెప్తానండి. మీరు టూర్స్ వెళ్ళాలన్నా కూడా మన దగ్గర కార్లు అయితే రెంట్ పర్పస్లో ఉన్నాయండి. సిక్స్ నెంబర్స్ అయితే ఉన్నారండి. ఛానల్ ఉన్నవారు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. నేను వచ్చేసి మీ ఛానల్కి ఫుల్ సపోర్ట్ అయితే చేస్తాను. నేను సపోర్ట్ చేసుకుంటూ కూడా ఇంకా సపోర్ట్ చేయమని చెప్తుంటానండి. ఇంకా ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, నేను ఎనిమిదవ తారీఖు అయితే ఈ నెల ఎనిమిది తారీఖు అయితే ఢిల్లీకి వెళ్తున్నా. ఢిల్లీ కార్స్ కావాలనుకున్నవారు నేను వచ్చేసి ఎనిమిది తారీఖు వెళ్తున్నా. టికెట్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నా. రావాలనుకున్నవారు నాతో పాటు రండి, లేదంటే వచ్చాక అక్కడ కలవండి. నేను కూడా మీకు అక్కడ రెస్పాన్స్ అయితే అవుతానండి. ఇంకా ఎయిట్ మెంబర్స్ అయితే ఉన్నారండి. ఎనిమిది నెంబర్స్ ఉన్నారు. ఎనిమిది నెంబర్స్ కూడా హైడ్లో ఉన్నారండి. దయచేసి కమెంట్ చేయండి బ్రదర్స్. అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి.
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు వచ్చేసి హాయ్ అన్న అంటున్నారు. అన్న నమస్తే అన్న. శ్రీకాంత్ బ్రదర్, ఎక్కడి నుంచి చూస్తున్నారన్న లైవ్ని? నేను వచ్చేసి కరీంనగర్ నుంచి లైవ్ చేస్తున్నా బ్రదర్. మీకు ఏదైనా కార్స్ కావాలంటే కూడా మన ఛానల్లో చాలా కార్లు అయితే ఉన్నాయి. అవి కాకుండా ఇంకా వేరే కావాలన్నా కూడా నాకు వచ్చేసి కామెంట్ చేయండి. లేదంటే నా వాట్సాప్ నెంబర్ కూడా ప్రతి వీడియోలో లాస్ట్లో ఉంటుంది. ఇంకా వచ్చేసి షార్ట్ వీడియోలో పైన అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఎనిమిది తారీఖు అయితే ఢిల్లీకి వెళ్తున్నా. ఈ వీడియో పెట్టడానికి కూడా కారణం ఏదంటే నేను వచ్చేసి ఇంకా ఢిల్లీ వెళ్ళే వరకు అయితే ఒక టూ డే టూ డేస్ అయితే కంటిన్యూస్గా పెడుతుంటా పెడతానండి వీడియో. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ కూడా అందరికి కూడా తెలవాలి కాబట్టి అందుకోసమని. హాయ్ బ్రదర్ లైక్ ఇచ్చాను అంటున్నాడు. పొడుపు కథలు బ్రదర్, అబ్బా నాకు పొడుపు కథలు రా మాలశ్రీ, పొడుపు కథలు నేనైతే చాలా వీక్ అండి. Thank you అండి నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు. మాలశ్రీ గారికి వచ్చింది సిక్స్ ఫైవ్ జీరో అండి. Thank you thank you thank you అండి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకేనా? ఇంకా నైన్ నెంబర్స్ అయితే ఉన్నారండి. నైన్ నెంబర్స్ కూడా హైట్లో ఉన్నారండి. ఇంకా Naresh Naresh Varma three nine three four అండి హాయ్ అంటున్నారు. నమస్తే అండి. నరేష్ గారు వచ్చేసి, నరేష్ గారు ఎక్కడ నుండి మన లైవ్ని చూస్తున్నారండి? ప్లీజ్ అందరు కూడా లైవ్కి వస్తున్నారు, చిన్న లైక్ అయితే చేయండి ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీకు వచ్చేసి ఏ మనీ కూడా కట్ అయితే కాదండి. ఓకేనా? నాకు వచ్చేసి కొద్దిగా సపోర్ట్ అయితే చేస్తున్నట్టుగా, ఎక్కువ ఫుల్ సపోర్ట్ చేస్తున్నట్టుగా లైక్ ఇస్తే మాత్రం, కమెంట్ పెడితే దాదాపు యాభై నుంచి అరవై పర్సెంట్ ఇచ్చిన వచ్చినట్టుగా, ఇంకా లైక్ ఇస్తే మాత్రం మన ఛానల్లో బాగా ఇష్టపడేట్టుగా ఉంటుంది. అందుకోసమనే లైక్ ఇవ్వమని అడుగుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్లో వీడియో మన కంటెంట్ వచ్చేసి కార్లు అమ్మటం కొనటం అండి. మన ఆఫీస్ వచ్చేసి కూడా కరీంనగర్లో కోర్టు నుండి జగిత్యాల వెళ్ళే రోడ్లో మనకు పాత స్పెన్సర్స్ అయితే ఉంది కదా, దాని బ్యాక్ సైడ్లో ఉందండి. మీరు మీ కార్స్ ఏవైనా అమ్మే ఉంటే మా ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకురండి. మీ ముందే లైవ్లో వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి మీరు అనుకున్న ప్రైజ్కు దగ్గర దగ్గరలో అమ్మడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తామండి ఫ్రెండ్స్. ఇంకా ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి బ్రదర్స్. కమెంట్ అయితే పెట్టండి. తిన్నారా అంటున్నారు, ఇంకా తినలేదండి. వర్మ గారు వచ్చేసి తినలేదండి నేను ఇప్పుడు ఇంకా తిననండి. త్రీ నెంబర్స్ అయితే ఉన్నారండి. ముగ్గురు నెంబర్స్ ఉన్నారు, మూడు లైక్లు అయితే వచ్చాయండి. ఏంటండి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా పది నెంబర్స్ కూడా రావడానికి వెనక ముందడుతున్నారు. అరవై వేల సబ్స్క్రైబర్స్ అండి, సిక్స్టీ థౌజండ్ ఎబో సబ్స్క్రైబర్స్. అరవై వేల సబ్స్క్రైబర్స్ అంటే నాకు వచ్చేసి యాభై మంది వచ్చినా కూడా మనము సమాధానం ఇవ్వలేకుండా పోతామండి. ఓకేనా ప్రజెంట్స్? ఓకేనా ఫ్రెండ్స్? అందరూ అరవై వేల నెంబర్స్ ఒక్కసారి వస్తే మాత్రం ఇంకా మన ఫోన్ పగిలిపోతుంది.
అరవై వేల ఎబో సబ్స్క్రైబర్లు ముగ్గురు మంది కూడా కనబడట్లేదండి. అంటే మన తప్పిదం వచ్చేసి నా ఫోన్ దా, నెట్వర్క్ దా, యూట్యూబ్ దా, ఇంకా ఎక్కడదా చెప్పండి. వావ్ అనేసి చాలా రోజులకు వచ్చారండి, ఫోర్త్ లైక్ అంటున్నారు. Thank you అండి నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు. ఫైవ్ నెంబర్స్ అయితే ఉన్నారండి. ప్రతి ఎవరైనా కానివ్వండి, ఛానల్ ఉన్నవారు ఎవరైనా కానివ్వండి, నాకైతే కామెంట్ పెట్టండి అండి. కామెంట్ పెడితే మాత్రం నేను వచ్చేసి మీ లైవ్ కూడా సపోర్ట్ అయితే చేస్తానండి ఫ్రెండ్స్. ఓకేనా? మనం ఒకరికి సపోర్ట్ చేస్తేనే వారు కూడా మనకైతే సపోర్ట్ అయితే చేస్తారండి. సపోర్ట్ చేస్తేనే ఛానల్ పెరుగుతుందండి. ఛానల్ ఉన్నవారు కొద్దిగా గుర్తుంచుకోండి, మనం వేరే వారికి సపోర్ట్ చేస్తేనే మనకు వచ్చేసి ఛానల్ పెరుగుతుంది. ఇంకా చెప్పండి, ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నారు, నాలుగు నాలుగు లైకులు అయితే వచ్చాయండి. పది నిమిషంలో అయితే అవుతుందండి. ఇంకా పది మంది కూడా లైవ్లో లేరండి. ప్రవీణ్ వచ్చేసి లైక్ డన్ అంటున్నారు. ఎక్కడ నుండి ప్రవీణ్ గారు వచ్చేసి, ప్రవీణ్ గారు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండి. హాయ్ అన్నయ్య బాగున్నారు అంటున్నారు. సిస్టర్ చెల్లె పౌర్ణమి శుభాకాంక్షలు అన్నయ్య, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అంట. Thank you sister. నా పేరు సరస్వతి అన్నయ్య, ఎక్కడ నుండి ఎక్కడ నుండి చెల్లెలు చెప్పండి. ఛానల్ ఉంటే కమెంట్ పెట్టండి, నేను కూడా మీ మీ లైవ్కి వస్తాను. మీ వీడియోస్ కూడా చూసి నేను కమెంట్స్ చేస్తుంటాను, లైక్ కూడా ఇస్తుంటానండి. నాకు నచ్చినట్టయితే మీ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తుంటాను. ఓకేనా? భోజనం చేశారా అని అంటున్నారు. ఇంకా చేయలేదండి, ఇప్పుడు చెయ్యను. పొద్దున్న అంటే మూడు గంటలకు ఒకసారి చేసిందంటే మళ్ళీ రేపు మూడు గంటల వరకే. నేను నిన్న ఈ టైంకి తింటే మరి ఇప్పుడు ఈ టైంకి తిన్నాను. ఆంధ్ర నుంచి అంటున్నారు. Okay, thank you. Me channel sub చేశాను అన్నయ్య అంటున్నారు. ఓకే ఓకే thank you అండి. నేను కూడా మీ ఛానల్కి వచ్చి తప్పకుండా సపోర్ట్ అయితే చేస్తానండి. ఓకేనా? ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం వల్లే మన ఛానల్ అయితే పెరుగుతుంది. ఇంకా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు మన మనకు కమెంట్ పెట్టినా కూడా, నిన్న వచ్చేసి చాలా మంది మెంబర్స్ కూడా కమెంట్ అయితే పెట్టినా కూడా మన కమెంట్ను కూడా చదవట్లేదండి. ఓకేనా? మనకు వచ్చి అలాంటి ఉద్దేశం అయితే ఏదైతే లేదండి. ఎంత చిన్న ఛానల్ అయినా పర్వాలేదండి, చిన్న కమెంట్ పెట్టండి, నేను వచ్చేసి తప్పకుండా సపోర్ట్ అయితే చేస్తాను. నేను వచ్చేసి దగ్గర దగ్గరలో రోజు యాభై నుండి వంద సబ్స్క్రైబర్ వంద లైవ్లోకి అయితే దగ్గర దగ్గరలో వెళ్తుంటానండి. నాకు నచ్చిన ఛానల్కి వచ్చేసి కమెంట్ అయితే పెడుతుంటాను. నచ్చితే లైక్ ఇస్తాను, లేకుంటే లేదండి. కామెంట్ అయితే తప్పకుండా చేస్తానండి. ఇంకా చెప్పండి. ప్రవీణ్ అంటున్నారు, ప్రవీణ్ గారు సబ్ చేశాను అన్న అంటున్నారు. మీరు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి చూడండి, వీడియోలో కూడా చాలా కొన్ని వీడియోస్ అయితే పెడుతున్నారు. పెట్టేటప్పుడైతే చాలా జాగ్రత్తగా అయితే పెట్టండి. ఇప్పుడు వచ్చేసి చాలా రూల్స్ అయితే కొత్త కొత్తగా యూట్యూబ్లో చాలా రూల్స్ అయితే వచ్చాయి. ఎప్పుడో పెట్టిన వీడియోలో కూడా ఇప్పుడైతే నేను చాలామంది చాలా ప్రవీణ్ సిస్టర్, నేను చాలామంది లైవ్లకు వెళ్తుంటా ఎప్పుడు కూడా మనం వచ్చేసి, ఎందుకంటే మనం సపోర్ట్ చేస్తే మనకు సపోర్ట్ చేస్తారు అనే ఉద్దేశంతోనే నేను వేరే లైవ్లోకి వెళ్ళి సపోర్ట్ చేస్తుంటాను. కానీ వాళ్ళు వచ్చేసి అనే మాట ఏమంటున్నారంటే మాకు వచ్చేసి నోటిఫికేషన్ రావటం లేదు అంటున్నారు. మీ లైవ్కి వచ్చారు అన్నయ్య, మీరు మా లైవ్కి వచ్చారు అన్నయ్య అంటున్నారు, సపోర్ట్ చేశారంటున్నారు. ఓకే, నేను చాలామంది మెంబర్స్కి లైవ్కి వస్తుంటానండి. ఎందుకంటే నేను మన మన ఛానల్ కొంచెం పెరగాలి ఇంకా అంటే మనం వేరే వాళ్ళ లైవ్కి వెళ్ళాలండి. ఎందుకంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, నా లైవ్కు ఇప్పుడు నాకు వచ్చేసి దగ్గర దగ్గరలో అరవై వేల సబ్స్క్రైబర్స్ పైన ఉన్నారు. మీరు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటే నా లైవ్లో చాలామంది మెంబర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారు. చూసేసి ఫలానా channel Praveen twenty twenty five channel అదేదో ఓపెన్ చేసి చూడాలన్నట్టు చూసి వారు మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా మళ్ళీ మనకు కూడా సపోర్ట్ అయితే చేస్తారండి. మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అలానే మనం వేరే వాళ్ళ లైవ్కి అయితే వెళ్ళి మంచి కమెంట్ అయితే పెట్టి కొద్దిసేపు ముచ్చటించి నచ్చితే లైక్ ఇవ్వండి, లేకుంటే లేదండి. ఓకేనా? మళ్ళీ మనకు కూడా వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా మనకు కూడా సపోర్ట్ చేస్తారండి. అలా ఒకరికొకరు సపోర్ట్ చేస్తేనే వీడియోస్లో మన వీడియోస్ను లైక్స్ కానీ, కామెంట్స్ కానీ, షేర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూస్ కానీ పెరుగుతాయండి. లేదంటే ఎక్కడ వేసినా గొంగడి అండి. ఓకేనా? ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఇంకా మన లైవ్ను మనమే చూసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా చాలామంది గమనించండి, మనకు వచ్చేసి సిక్స్టీ థౌజండ్ ఎబో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా టూ నెంబర్సే లైవ్లో ఉన్నారండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకా తప్పిదం ఎక్కడి నుంచి జరుగుతుందో మనకైతే తెలియదు కానీ అండి, ఇది వచ్చేసి చాలా విచిత్రంగా అయితే ఉంటుందండి. ఓకేనా? ఇంతమంది మెంబర్స్లో మనకు వచ్చేసి అరవై వేల సబ్స్క్రైబర్స్ ఎబోలో అరవై వేల రెండు వందల మంది ఉన్నారు. అరవై వేలు వదిలిపెట్టినా, అరవై వేల సబ్స్క్రైబర్స్ వదిలిపెట్టినా రెండు వందల మంది అన్నా రావాలి కదా, మినిమం యాభై మంది అన్నా రావాలి కదా. ఇంక అది ఎందుకంటే ఇది చాలా చాలా ఎందుకంటే చెప్పుకోదగ్గ విషయం. కానీ ఇంకా మనం వచ్చేసి మన బాధ ఎవరికి చెప్పుకోలేం కాబట్టి ఇంకా ఈ యూట్యూబ్ అయితే రన్ అయితే అవుతుంది. ఇంకా ఇంకా దాన్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి తప్పితే ఇంకైతే ఏమైతే ఉండదండి. ఓకేనా? మనం వచ్చేసి ఒక పని పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కంప్లీట్ అయితే చేసుకుంటూ ఉండాలండి. ఓకేనా? ఇంకా వచ్చేసి మేము నేను వచ్చేసి స్టార్టింగ్లో కూడా అనుకున్నానండి, నాకు వచ్చేసి కొద్ది సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కదా, అందుకోసమే వ్యూస్ కానీ కామెంట్స్ కానీ లైక్స్ కానీ రావట్లేదు అనుకున్నాం. కానీ మనకు వచ్చేసి ఇంతమంది ఉన్నా కూడా దాదాపుగా ఇంతే ఉంటుంది. నేను ఇంకా వేరే వాళ్ళ ఛానల్స్ కూడా చూశాను, వారికి కూడా తక్కువ వ్యూస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఎక్కువ ఉన్నా సబ్ తక్కువ ఉన్నా దానికి వచ్చేసి ఇంకా చెప్పడానికైతే ఏమైతే ఉండదండి. ఓకేనా? ఇంకా మనం చూసుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే.
ఏం చెప్పాలా సిస్టర్, నేను చాలామంది సబ్స్క్రై చాలామంది లైవ్లోకి వెళ్తుంటానండి, చాలామంది లైవ్లోకి వెళ్తుంటాను. కానీ చాలామంది ఎందుకంటే అందరు కూడా వాళ్ళు వచ్చేసి ఐదు వందలు వెయ్యి ఉన్నా ఎంత తక్కువ ఉన్నా కూడా నేను వెళ్తానండి. వెళ్ళి ఎందుకంటే మనకు మనది కూడా దగ్గర దగ్గరలో పెద్ద ఛానలే కాబట్టి మనకు వచ్చేసి సిక్స్టీ థౌజండ్ ఎబో అంటే తక్కువ ఛానల్ ఏం కాదండి, పెద్ద ఛానలే. మనం పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామంటే సపోర్ట్ చేస్తున్నామంటే ఆ ఛానల్ వాళ్ళకే ఎక్కువ అది ఉంటుంది. కానీ అది గమనించుకోక ఏదో వచ్చింది కదా అనుకుంటున్నారు. వాళ్ళకి వచ్చేసి పెద్ద ఛానల్ వచ్చి చాలా చిన్న ఛానల్కి వచ్చేసి చాలామంది ఎవరు సపోర్ట్ చేయరు. మెసేజ్ పెట్టినా కూడా చదవరండి. నేను వచ్చేసి నేను కూడా వెళ్తున్నా కదా, మనం మెసేజ్ మెసేజ్ చేసినా కూడా మన మెసేజ్ని కూడా పట్టించుకోరు. అలాంటి వాళ్ళ ఛానల్కు మనం ఒకటి రెండు సార్లు వెళ్ళి మనము కామెంట్ పెట్టినా కూడా మన కామెంట్కు రిప్లై ఇవ్వలేదంటే ఇంకా వాళ్ళ లైవ్కు వెళ్ళడం కూడా వెళ్ళొద్దండి. ఓకేనా? మనకైతే ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళ లైవ్కే వెళ్ళాలి, వాళ్ళకే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా <clears throat> channel ఉంది కాబట్టి వాళ్ళకి అర్థమైతే అవుతుంది. Six double five six Sravani Sravanika Rani good evening అంటున్నారు. అన్నయ్య బాగున్నారా అంటున్నారు. బాగున్నారండి. ఇంకా చెప్పండి. శ్రావణి హాయ్ శ్రావణి సిస్టర్ అంటున్నారు. డిన్నర్ కంప్లీట్ అయిందా అన్నయ్య అంటున్నారు. డిన్నర్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా మధ్యాహ్నమే, మధ్యాహ్నం అంటే నిన్న ఇప్పుడే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గరలో. బాగున్నారా శ్రావణి సిస్టర్ అంటున్నారు. ఇంకా చెప్పండి. లైవ్లో త్రీ నెంబర్స్ అయితే ఉన్నారండి. నాకు వచ్చేసి ఆరు లైకులు అయితే వచ్చాయండి. ఇంకా F F double F nine U అదేంటండి మీది కోడ్ భాష? అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి అంటున్నారు. ఓకేనా? Thank you అండి నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు. దాదాపుగా నేను ఎక్కువగా లైవ్ అయితే చేయను, ఎప్పుడో ఒకసారి. నేను వచ్చేసి ఢిల్లీకి వెళ్తున్నా కాబట్టి నా ఢిల్లీకి వెళ్తున్నాను అని చెప్పడానికి వచ్చేసి ఈ లైవ్ అయితే చేస్తున్నాను. మనకు వచ్చేసి కార్ల వీడియోలో చాలా టైం సరిపోతుంది. ఇంకా నేను వచ్చేసి ఖాళీగా ఉన్న టైంలో వేరే వాళ్ళ లైవ్కి అయితే వెళ్ళి తప్పకుండా సపోర్ట్ చేస్తూనే ఉంటానండి. ఓకేనా? వాళ్ళు లైవ్ మన లైవ్కు వచ్చినా రాకున్నా పర్వాలేదు, అయినా కూడా రాకపోయినా పర్వాలేదు, చేస్తూనే ఉంటానండి. హాయ్ అన్న అంటున్నారు ప్రిన్స్ శాంతి. ఓకే చూడండి, లైక్ సెవెన్ అయితే ఇచ్చింది. Thank you అండి. ఓకేనా? నేను నేను కూడా నిన్న నిన్న లైవ్లో వచ్చాను, కమెంట్ కూడా పెట్టాను, గుర్తున్నానో లేదు.
ఇంకా చెప్పండి, చాలా మెంబర్స్ అయితే ఉన్నారండి, లైక్స్ అయితే కొట్టట్లేదు. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఇంకా పది లైకులు కూడా రావడానికే వెనక ముందు అయితే అవుతున్నది. ఓకేనా? చాలా స్లోగా డల్గా నడుస్తున్నది. ఓకేనా? మెసేజ్లు అయితే రావట్లేదు, ఇంకా స్లోగానే ఉన్నాయి. తప్పకుండా ఒకరికొకరు సపోర్ట్ అయితే చేసుకోండి బ్రదర్స్. నేను వచ్చేసి ఎనిమిదవ తారీఖు ఈ నెల ఇంకో టూ టూ త్రీ డేస్ అయితే నేనైతే ఢిల్లీకి అయితే వెళ్తున్నా. రావాలనుకున్న వారు వచ్చేసి రండి రండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా కార్ కావాలంటే తప్పకుండా నేను అక్కడైతే నేనైతే మీకు కలుస్తాను. మీకు ఏ కార్ కావాలో చెప్పండి, కొంచెం ముందు చెప్తే కూడా మనం వచ్చేసి చూడొచ్చండి. లేదంటే అక్కడికి వచ్చిన తర్వాత కూడా చెప్పండి, నేను చూస్తానండి. ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఏ కార్ కావాలన్నా కూడా రండి ఫ్రెండ్స్. ఢిల్లీ కార్స్ కావాలనుకుంటేనే ఢిల్లీలో కార్ తీసుకుంటే మాత్రం ఢిల్లీ కార్లకు వచ్చేసి ఫైనాన్స్ అయితే ఏమైతే రాదండి, అన్నీ కూడా క్యాషే కట్టాలండి. ఎన్ఓసి ఛార్జెస్ మళ్ళీ వేరే ఉంటుంది, కమిషన్ వచ్చేసి నా కమిషన్ కూడా వేరే ఉంటుంది, వాళ్ళ కమిషన్ కూడా ఒక్కో దగ్గరలో ఉండొచ్చు, ఒక్కో దగ్గర కూడా ఉండదండి. ఇంకా వచ్చేసి మీరు బై రోడ్డు ద్వారా కానివ్వండి, కంటైనర్ ద్వారా కానివ్వండి, బండిని తీసుకెళ్లాలంటే దానికి వచ్చేసి ఆ ఖర్చు కూడా మీరే భరించుకోవాలి. ఎన్ఓసి వచ్చేసి మనకు దగ్గర దగ్గరలో పదిహేను రోజులు అయితే చెప్తారు, వన్ మంత్ కూడా కావచ్చండి, ఇంకా ఎబో కూడా కావచ్చు. వన్ మంత్ తర్వాత కూడా ఎన్ఓసి రాకపోతే కొద్దిగా ఆగనైతే ఆగాలండి. ఓకేనా? వచ్చిన తర్వాత ఎన్ఓసి వచ్చిన తర్వాత ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు, ఏపీలో కానీ తెలంగాణలో కానీ మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దానికి అయ్యే ఖర్చు కూడా మీరే భరించుకోవాలి. మనం వచ్చేసి ఓన్లీ బండి ప్రైజ్నే మాట్లాడతామండి, మిగతావన్నీ కూడా ఎగస్ట్రాగానే ఉంటాయండి. ఇంకా చెప్పండి, వన్ నెంబర్స్ అయితే ఉన్నారండి, వన్ నెంబర్స్ లైక్ సెవెన్ ఇచ్చారండి. ఓకే అన్నయ్య బాయ్ అంటారు, thank you అండి ప్రవీణ్ ప్రవీణ్ గారు నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు thank you thank you thank you. నమస్తే. ఓకేనా? మార్నింగ్ త్వరగా లేగాలి, పిల్లలకి లంచ్ బాక్సులు తీయాలి. ఓకే thank you అండి. ఓకేనా? మీకు ఛానల్ ఉంటే కమెంట్ పెట్టండి, మళ్ళీ కూడా పెట్టండి, నేను మళ్ళీ కూడా వస్తానండి. ఓకేనా? మీకు డౌట్స్ ఉన్నా కూడా ఏమన్నా ఉంటే కూడా డౌట్స్ డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను నాకు తెలిసిందల్లా. లైవ్లో ఉన్నవారి అందరికీ కూడా ఇలా చేసి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు brothers and sisters. Okay, good night sister, thank you thank you నా లైవ్కి వచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు. Okay, good night, bye bye. ఇంకా ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి, ఐదుగురు నెంబర్స్ ఉన్నారు, ఐదుగురు నెంబర్స్ కూడా హైడ్లోనే ఉన్నారండి. దయచేసి బ్రదర్స్ కమెంట్ చేయండి, సిస్టర్స్ కమెంట్ చేయండి, ఛానల్ ఉన్నవారు కూడా కమెంట్ చేయండి, మీకు వచ్చేసి నేను సపోర్ట్ చేస్తానండి.
ఇంకా ఏడు లైక్లు అయితే వచ్చాయండి. ఐదుగురు నెంబర్స్ అయితే హైడ్లో ఉన్నారండి. నా లైవ్ వచ్చేసి కరీంనగర్ నుంచి అండి. మన ఛానల్లో కూడా మంచి మంచి వెహికల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఆ వెహికల్స్ కాకుండా ఇంకా వేరే వెహికల్స్ ఏమైనా కావాలంటే కూడా మనకు వచ్చేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను వచ్చేసి మీ కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఢిల్లీ కార్స్ కావాలన్నా కూడా కాల్ చేయొచ్చు. ఇంకా మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళాలన్నా కూడా మన దగ్గర అన్ని కార్లు కూడా రెంట్ పర్పస్లో ఉన్నాయండి. ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నారండి, నలుగురు నెంబర్స్ అయితే ఉన్నారు. నలుగురు నెంబర్స్ కూడా హైడ్లో ఉన్నారండి. దయచేసి కమెంట్ అయితే చేయండి. రాతురా ఈ విజయం నీతోటి నాతోటి, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం. టూ నెంబర్స్ ఉన్నారండి, టూ నెంబర్స్. ఇంకా నేను ఒక పది నిమిషాలు ఉంటానండి, ఓకేనా? ఎక్కువగా సపోర్ట్ అయితే ఎవరు చేయట్లేదు, కమెంట్స్ అయితే రావట్లేదు, లైక్స్ కూడా పెరగట్లేదు, ఓకేనండి. ఇంకా వచ్చేసి చెప్పండి బ్రదర్స్, యూట్యూబ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తానండి. నాకు వచ్చేసి నా ఫోన్ నెంబర్ వచ్చేసి ప్రతి పెద్ద వీడియోలో లాస్ట్లో అయితే ఉంటుంది. ఇంకా చిన్న షార్ట్ వీడియోలు అయితే నేను పైన ఇస్తున్నానండి. యూట్యూబ్ గురించి డౌట్ ఉన్నా కూడా అడగండి, నేను చెప్తానండి ఎలా వీడియోస్ పెట్టుకోవాలనేది. ఇంకా చెప్పండి చెప్పండి బ్రదర్స్, లైవ్లో ఉన్నారు కానీ కమెంట్ చేయట్లేదు, లైక్స్ కొట్టట్లేదు. ఫోర్ నెంబర్స్ అయితే ఉన్నారండి, ఫోర్ నెంబర్స్ కూడా హైడ్లోనే ఉన్నారండి బ్రదర్స్. సెవెన్ లైక్స్ అయితే వచ్చాయండి, ఇంకా టెన్ లైక్స్ అయితే రావాలి. ఇంకా నేను ఒక పది నిమిషంలో అయితే ఉంటానండి, సెవెన్ మినిట్స్ ఉంటానండి, థర్టీ మినిట్స్ చేస్తా. ఏంటండి లైక్ కమెంట్స్ ఆగిపోయినట్టుగా అనిపిస్తున్నాయి. Twenty four minutes only, twenty four minute, ఇరవై నాలుగు నిమిషాలు అయితే అయింది. ఇంకా నేను ఉంటానండి, ఓకేనా? లైవ్ కరెక్ట్గా సాగట్లేదండి. అందరికీ కూడా బాయ్ బాయ్ అండి. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు అండి. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను వచ్చేసి ఈ నెల అంటే దాదాపు ఇంకా టూ త్రీ డేస్లో నేనైతే ఢిల్లీకి వెళ్తున్నా. ఢిల్లీ కార్స్ కావాలనుకున్న వారు ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, తప్పకుండా రండి ఫ్రెండ్స్, టికెట్ బుక్ చేసుకోండి. నేను టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నాను. కార్స్ కావాలనుకున్న వారు కాల్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్. నా యొక్క నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. అందరికీ కూడా బాయ్ బాయ్ అండి, గుడ్ నైట్ అండి, నమస్తే అండి.